క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో దావీదును ఇజ్రాయేళ్ళ మీద పట్టాభిషేకం చేయడం మనం చూస్తున్నాం. ముప్పై సంవత్సరాల దావీదు నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇజ్రాయేళ్ళ మీద, ఏడున్నర సంవత్సరాలు యూదావారి మీద, మొత్తంగా నలభై సంవత్సరాలు దావీదు రాజుగా పరిపాలన చేశాడు. అయితే ఈ అధ్యాయంలో నాకు చాలా బాగా ఇష్టమైనటువంటి మాట అదేంటంటే పన్నెండవ వచనం చూడండి. ఇజ్రాయేళ్ళ మీద యెహోవా తన్ను రాజుగా స్థిరపరచుననియు ఇజ్రాయేలీలను బట్టి ఆయన జనుల నిమిత్తము రాజ్యము ప్రబలము చేయుననియు దావీదు గ్రహించెను. మనము జీవితంలో స్థిరపరచబడేదానికి కొన్ని సత్యాల్ని గ్రహించాలి. కొంతమంది చాలా అంటే ఈజీగా అన్నిటిని చూస్తూ ఉంటారు, కానీ చాలా లోతైనటువంటి అవగాహన మనకు అవసరం. దావీదు ఇస్తున్నటువంటి ఈ స్టేట్మెంట్ మీరు జాగ్రత్తగా గమనించండి. రెండు మాటలు మాట్లాడుతున్నాడు. ఒకటి, దేవుడు స్థిరపరిచాడు అంటున్నాడు. రెండవది, ఆయన ప్రజల కొరకు అంటున్నాడు. దేవుడు ఒక వ్యక్తిని రాజుగా కానివ్వండి, ప్రవక్తగా కానివ్వండి, అపోస్తుడిగా కానివ్వండి, లేదా ఏ పని కొరకు ఒక న్యాయాధిపతిగా కానివ్వండి, దేవుడు ఒక వ్యక్తిని ఎంచుకున్నప్పుడు ఇదిగో దావీదుకున్నట్టు ఇలాంటి విఘ్నతే మనం కలిగి ఉండాలి. ఎందుకంటే కోట్ల కొలది ఈ జనాభాలో ఓ పని కొరకు దేవుడు మనల్ని ప్రత్యేకించాడు అంటే వారందరికంటే మనం గొప్పవారమని దాని అర్థం కాదు. ఆయన ఎప్పుడూ గొప్పవారిని ఎంచుకోలేదట, కానీ ఎంచుకున్న వారిని తర్వాత గొప్పగా చేశాడట. చాలా ఉన్నతమైన పరిణతి చెందిన మనస్సుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదే ఇదే సత్యం. ఇది తెలుసు కనుకనే దావీదు రాజ్యము సింహాసనము స్థిరపరచబడింది. అయితే ఇంత గొప్ప జ్ఞానం దావీదుకి ఎక్కడిది అని ఆలోచిస్తే, కొన్ని సందర్భాల్లో మన స్వతహాగా కొన్ని విషయాల్ని కనుక్కోగలుగుతాం. మరికొన్ని సందర్భాల్లో మన ఎదురుగా ఉన్న మనుషులను చూసి మనం నేర్చుకుంటాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. రాజరికాన్ని దావీదు దగ్గర నుంచి చూశాడు. సౌలు అనే మొదటి రాజు దగ్గర దావీదు సేవ చేశాడు. సౌలు రాజ్యం ఎలా స్థిరపరచబడిందో, దేవుడు ఎలాగ అతన్ని అభిషేకించాడో, ఎలాగ అనేక సంవత్సరాలు సౌలు రాజుగా ఉన్నాడో, తర్వాత సౌలు పతనం ఎలా ప్రారంభించబడిందో, ఎలా పూర్తిగా తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడో కల్లారా దావీదు చూశాడు. సౌలు దేవుని యొక్క మాట వినకపోవటం, ప్రవక్త మాట ఖాతరు చేయకపోవటం, లేకపోతే ఆ తనకు సంబంధించని ఆ బలి అర్పించటం, ఇంకా చివరి కాలంలో కర్ణపిశాచిని ఆశ్రయించటం, ఒక మాటలో చెప్పాలంటే ఒక సెల్ఫిష్ మోటోతో సౌలు బ్రతికాడు. తన మాటల్లో తను అన్నాడు కదా, తను తన కుటుంబము స్థిరపరచబడాలి, తన రాజ్యము స్థిరపరచబడాలి. ఇది సౌలు తాత్పర్యం. అంత మాత్రం కాకుండా నిరపరాధి అయిన దావీదును చంపి తన రాజ్యాన్ని స్థిరపరచుకోవాలని పలుమార్లు ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. ఈ సౌలు జీవితాన్ని దగ్గరగా చూసినటువంటి దావీదు అంటే he learn what to do, what not to do. సౌలు జీవితంలో నుంచి ఏం చేయాలి, ఏం చేయకూడదని చాలా చక్కగా దావీదు నేర్చుకున్నాడు. సమూయేలు ప్రవక్త అన్న మాటను బట్టి కూడా ఇదిగో దేవుడు సౌలును విడిచిపెట్టాడు, లేదా త్రోసివేశాడు, ఇజ్రాయేల్ మీద రాజుగా నిన్ను ఎన్నుకున్నాడు. ఎందుకు త్రోసివేశాడో చెప్పాడు, ఎందుకు ఎన్నుకు ఎన్నుకుంటున్నాడో చెబుతున్నాడు. సౌలు తన కుటుంబాన్ని, తన తదనంతరం తన కుమారుడైన యోనాతాను రాజు చేయాలని, తన రాజ్యాన్ని స్థిరపరచుకోవాలని అతను చేసిన ప్రయత్నంలాగే ఈరోజు కూడా మనుషులు ప్రారంభంలో దేవుని మీద ఆధారపడినంతగా తర్వాతి కాలంలో ఆధారపడడం లేదు. ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడైన యెహోవా మాట్లాడుతూ రెండవ అధ్యాయంలో పదమూడవ వాక్యంలో అంటాడు, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలములైన ఊట ఊట అయిన నన్ను విడిచి, జీవజలముల ఊట అయిన నన్ను విడిచి నిలువని అంటే బద్దలైపోయే తొట్లను వాళ్ళ కొరకు తొలిపించుకుంటున్నారు అని. యెహోవాను ఆశ్రయంగా చేసుకునే నరుడే కదా ధన్యుడు. హెచ్చు తూర్పు నుండి లేదా ఉత్తర దిక్కు నుండి కలుగుతుందా? కరుణించు దేవుని వల్లనే కదా సాధ్యం. పొందగోరువాడైనా పరిగెత్తువాడైనా సంపాదించుకోగలిగాడా? ఆయన ఎవరికి ఇవ్వాలో వారికి ఇస్తాడు. అయితే దావీదు గురించి అపోస్తులైన ఆ పౌలు మాటలను కూడా మీరు వినండి. అపోస్తుల కార్యాల్లో పదమూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం, దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాను, కానీ దేవుడు లేపినవాడు కుళ్ళుపట్టలేదు. ఇక్కడ దావీదు గురించి మాట్లాడుతున్నాడు, దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి. వాస్తవానికి రాజ్ రాజు అనే మాటకు పరిపాలన చేశాడు అంటారు. రాజు, రాజ్యము, పరిపాలన. సేవ అంటే ఏంటి? అది ఒక యాజకత్వము లేదా ఆ సంఘములో పరిచర్య జరిగించటము సేవ అనే మాట ఆపాదించబడుతుంది. అయితే భక్తుడు రాస్తున్నాడు, దావీదు తన తరం వారికి సేవ చేశాడు అంటే తను రాజునని ఎక్కడ గర్వించలేదు, ఎక్కడ పరిపాలన చేసినట్టుగా లేదు. అతని అతని జీవితంలో ఉన్న భయం ఏంటంటే అతడిచ్చిన స్టేట్మెంటే, గొర్రెల దొడ్లో ఉన్న నన్ను లేవనెత్తి ఇజ్రాయెల్ మీద రాజుగా చేశాడంటే ఓ బలమైన కారణం ఉంది. ఇది నా యొక్క గొప్పతనం కాదు, కేవలము ఆయన నన్ను ఈ విధంగా రాజుగా స్థిరపరిచాడు. దేని కొరకు అంటే ఇజ్రాయేల్ అయిన ఆయన ప్రజల కొరకు. అంటే ఆ ఇజ్రాయెల్ ప్రజలు లేకపోతే I have no job, నాకు ఈ ఉద్యోగం, రాజు అనే ఉద్యోగం లేదు అని దావీదు యొక్క తాత్పర్యం. రాజు అనేటువంటి ఒక ఉద్యోగాన్ని దేవుడు దావీదుకి ఇచ్చాడు. దావీదు ఒక డ్యూటీలాగా చేసి ముగించాడు.
దినవృత్తాంతములు రెండో గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో రాజైన ఉజ్జియా స్థిరపడిన తర్వాత మనసున గర్వించినట్టే ఈ రోజున కూడా చాలామంది తమ ఉద్యోగాన్ని బట్టి, తమ వ్యాపారాన్ని బట్టి అది వారే సంపాదించుకున్నారని, వారి సొంత కష్టార్జితమని, వారి తెలివితేటల ఎందుకు కారణమని సంపాదించినంతా వాళ్ళే అనుభవిస్తూ కాస్త వారికంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని చులకనగా చూస్తూ గర్విస్తున్నటువంటి సౌలులు ఈరోజు కూడా లేకపోలేదు. ఇటువంటి వారు గుర్తించుకోవాల్సిన ఒక మంచి లేఖనం ఏంటంటే, ప్రసంగి మాట్లాడుతూ ఐదవ అధ్యాయంలో ఇది జీవితకాలము గుర్తించుకోవాల్సి గుర్తించుకోవాల్సిన పాఠం. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం మీరు గమనించండి. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకునుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది అనుకొనవలెను. మీకు అర్థమవుతుందా? నేను మళ్ళీ మాట చెబుతాను. ఒకనికి దేవుడు ధనధాన్య సమృద్ధి ఇచ్చిన తర్వాత తన భాగము అనుభవించుటకు, అనగా అన్నపానములు పుచ్చుకొనుటకు, ఆ కష్టార్జితములో సంతోషించుటకు దేవుడు వీలు కలుగజేస్తే అది ఆశీర్వాదం. మన వాళ్ళ తాత్పర్యం ఏంటి? సంపాదించినంత నాదే. దేవుడు అంటున్నాడు, సంపాదించిన దాంట్లో నీ భాగాన్ని నువ్వు అనుభవించే దానికి కూడా దేవుడు నీకు వీలు కలుగజేస్తే అది ఆశీర్వాదం. అందరికీ అటువంటి వీలు కూడా లేదు. ఇలాంటి సత్యవాక్యాలకి సత్యవాక్యాలు ఎవరికి రుచిస్తాయి? కాస్త కఠినంగా అనిపించినా ఇదే కదా సత్యం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి ఆ పత్రికలో నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, ఇదివరకే మీరేమియు కొదవలేక తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి, మమ్మును విడిచిపెట్టి మీరు రాజులైతిరి. ప్రార్థిస్తున్నటువంటి సేవకులను విడిచిపెట్టి, దీవిస్తున్నటువంటి దేవుని విడిచిపెట్టి చాలామంది రాజులవుతున్నారు. నిజమే, మీరందరూ దీవించబడాలి, మీరు రాజులు కావాలి, ఐశ్వర్యవంతులు కావాలి. కానీ ఎవరి ద్వారా అయ్యారో, ఎవరి కోసం అయ్యారో ఆ విఘ్నత మాత్రం కలిగి ఉండాలి. ఇటువంటి తాత్పర్యాన్ని దావీదు కలిగి ఉన్నాడు కనుకే రెండు సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో పదమూడు నుండి పదిహేడు వచనాలు మనం చూస్తే దేవుడు దావీదుతో ఒక నిత్య నిబంధన చేస్తున్నాడు. సౌలునకు సౌలు కుటుంబానికి దూరమైనట్లుగా దావీదుకు దావీదు కుటుంబానికి కృపను దూరము చేయనని, దావీదు తర్వాత తన పిల్లల్ని ఆస్వాదిస్తానని, ఆ రాజ్యాన్ని ఆ సింహాసనాన్ని స్థిరపరుస్తానని. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు నీ జీవితంలో. ఈ వాక్యం వింటుండగా నువ్వు ఏ స్థానంలో ఉన్నావో దేవుడు నిన్ను ప్రజలకు ఆశీర్వాదకరంగా పెట్టాడన్న సంగతి మర్చిపోవద్దు. దేవుడే నిన్ను ఆ స్థానంలో స్థిరపరచాడన్నది సత్యం. ఈ సత్యము నెరిగి నీవు నీ కుటుంబము చిరకాలము దేవుని ద్వారా దీవించబడుదురుగాక. మీ తరములో దేవునికి దేవుని ప్రజలకు సేవ చేసే గొప్ప భాగ్యం దేవుడు మీకు కలగజేయునుగాక. God bless you. God bless you.